BH fast news కి స్వాగతం. సంగారెడ్డి అంబేద్కర్ స్టేడియం గ్రౌండ్లో నేషనల్ స్పోర్ట్స్ డే వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. జాతీయ హాకీ క్రీడాకారుడు మేజర్ ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా నిర్వహించిన ఈ క్రీడా వేడుకలకు మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య ముఖ్య అతిథిగా హాజరై హాకీ క్రీడలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు.
రిక్వెస్ట్ చేస్తున్నాము. హాకీ ఒక టీం కూడా ఆ- హాకీ హాకీ అట్లనే ఉండండి మిగతా. అలాగే అలాగే వ్యాయామ ఉపాధ్యాయ సంఘాలు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఆ జ్యోతి ప్రజ్వలన స్టార్ట్ అవుతుంది. పిల్లలందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Physically fit, mentally strong, and emotionally balanced. My family and activities every day. The Olympic values of excellence.
Collector madam గారు కూడా చిన్న జ్ఞాపిక నిరలే.
మనం ఇంకా పోవాలి.
వేదిక పైన ఉన్న డివైఎస్ఓ గారికి, వివిధ sports associations and Olympic associations అన్ని అసోసియేషన్స్ నుంచి విచ్చేసిన ప్రెసిడెంట్, సెక్రటరీస్ అండ్ మెంబర్స్కి, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న పీఈటీస్కి, స్కూల్ పిల్లలందరికీ, ప్రెస్ మీడియా మిత్రులందరికీ very good morning. And all the స్టూడెంట్స్కి నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా మీకు అందరికీ కూడా ఒకసారి గుర్తుపెట్టుకొని దీన్ని మనము ఎవ్రీడే లైఫ్లో సెలబ్రేట్ చేయాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. సో స్పోర్ట్స్ అనేది మీరు స్కూల్లో ఒకటే స్టార్ట్ చేసి దాని తర్వాత కాలేజ్కి వెళ్ళిన తర్వాత మీరు కంప్లీట్గా ఎడ్యుకేషన్, జాబ్స్ అనే విషయంలోనే చూస్తారు. కానీ నేషనల్ స్పోర్ట్స్ డే ఉద్దేశం ఏమి అంటే మనము డే టు డే లైఫ్లో కూడా స్పోర్ట్స్ అనేది ఒక పార్ట్ అండ్ పార్సల్గా చేసుకోవాలి. మీరు ఇప్పుడు అది ఒక గేమ్గా ఆడుతున్నారు, కానీ స్లోలీ you realise that మీకు లైఫ్లో కావాల్సిన డిసిప్లిన్ అవ్వచ్చు, మెంటల్ స్ట్రెంగ్త్ అవ్వచ్చు, ఆర్ టీమ్ కోఆర్డినేషన్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీరు స్పోర్ట్స్ నుంచే నేర్చుకుంటారు. సో ఏదో ఒక్క స్పోర్ట్, మీకు నచ్చిన స్పోర్ట్ ఒక్కటి మీరు సెలెక్ట్ చేసుకొని డెఫినెట్గా డైలీ అట్లీస్ట్ ఒక వన్ అవర్ మీరు ఫిట్నెస్ మీద స్పోర్ట్స్లో ఎంగేజ్ అవ్వాలి అనేది మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అలానే ఇక్కడ మన స్టేడియంలో ఇంకా కొన్ని ఫెసిలిటీస్ కావాలి అని చాలా మంది రిక్వెస్ట్ చేశారు. దానికి ఒక డీటెయిల్ ప్రపోజల్స్ ఆల్రెడీ రెడీ చేయడం జరిగింది. అండ్ డెఫినెట్లీ ఎంపీ గారి సహకారంతో మనం ఖేలో ఇండియా ప్రోగ్రాంలోనే అవ్వచ్చు, ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ కింద అవ్వచ్చు, సార్ సహకారంతో రిక్వెస్ట్ మనము ఈ స్టేడియంని ఫర్దర్ డెవలప్ చేయడానికి కూడా డెఫినెట్గా ఎఫర్ట్స్ పెడదాము. అండ్ మీరందరూ కూడా మనకి స్కూల్స్లో స్పెషలీ స్పెషలీ పిఎం శ్రీ స్కూల్స్లో స్పోర్ట్స్ కోసము సపరేట్గా అమౌంట్ కూడా ఉంది, so that you can purchase sports equipment ఇవన్నీ కాబట్టి. అండ్ స్పోర్ట్స్ డే కండక్ట్ చేయడానికి కూడా ప్రావిజన్ ఉంది మనకి. ఇప్పుడు స్కూల్ మెయింటెనెన్స్లో కూడా పీఈటీస్ అందరూ మీ హెచ్ఎంస్తో ఫాలో అప్ చేసుకొని స్పోర్ట్స్ మెటీరియల్స్ డెఫినెట్గా మెయింటెనెన్స్ గ్రాంట్ నుంచి కొని రెగ్యులర్గా యూటిలైజ్ చేయాలి అనేది కూడా కోరుతున్నాము. చాలా కేసెస్లో మీరు పర్చేస్ చేస్తారు, కానీ స్పోర్ట్స్ పీరియడ్, గేమ్స్ పీరియడ్ ఏదో ఒక మిస్సింగ్ సబ్జెక్టు సిలబస్ బ్యాక్లాగ్కే కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. పీఈటీస్ అందరు కూడా అది అవ్వకుండా స్పోర్ట్స్కి కూడా మన రెగ్యులర్ సబ్జెక్ట్స్కి ఉన్నంత ఇంపార్టెన్స్ ఇచ్చి స్కూల్స్లో డెఫినెట్గా వాళ్ళని ఎంగేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఈరోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి I thank you all, and D Y S O గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
మేము వెనుకున్న వాళ్ళు ఎట్లున్నారో చూడండి ఒకసారి. యోగా భారతదేశం నుంచి పుట్టినటువంటి యోగాని ప్రపంచ ఖ్యాతి తీసుకొచ్చినారు నరేంద్ర మోడీ గారు. దురదృష్టమైంది, ఇరవై ఒకటో తారీఖు జూన్ రాగానే అందరం గ్రౌండ్ లో వారం రోజులు ప్రాక్టీస్ చేసి యోగా కంప్లీట్ చేస్తాం, మళ్ళీ మర్చిపోతాం. కానీ నిజంగా మీ జీవితంలో యోగా ఒక అంతర్భాగం అయినట్లయితే, ఇందాక మిత్రుడు వేణుగోపాల్ ఆశించినట్లు మీరు భవిష్యత్తులో ఈ దేశం గర్వించదగ్గేటువంటి గొప్ప క్రీడాకారులుగా ఎదగడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా మీకు అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో కూడా గ్రౌండ్ కి టైం ఇవ్వండి. సెల్ ఫోన్లు, పుస్తకాలు, టీవీ సీరియళ్లు, కోడలు దిద్దిన కాపురాలు, అత్త చిచ్చు పెట్టిన సంసారాలు ఇవి బంద్ చేసి దయచేసి ground should be your destiny, then only you'll become the good citizens of this country. అన్ని ఉన్నాయి ఈ దేశంలో, అందరితో పోటీ పడే సత్తా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నాం మనం.
వాళ్ళకే వస్తుందా, అమెరికా వాళ్ళకే వస్తుంది, జపాన్ వాళ్ళకి వస్తుంది? తప్పు. అందరికంటే ఎక్కువ మట్టిలో పుట్టిన మాణిక్యాలు మన దేశంలోనే ఉన్నాయి. నిజంగా మనం ఎంకరేజ్ చేస్తే ఈ దేశం ఒలింపిక్స్ లోపల ట్వంటీ థర్టీ సిక్స్ లో పాల్గొనాలని బిడ్డింగ్ కి భారతదేశం పోతా ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి ట్వంటీ థర్టీ సిక్స్ ని గోల్ గా పెట్టుకొని మన విద్యార్థుల్ని మనం ప్రమోట్ చేయాలని చెప్పి మా పీఈటీ మిత్రులందరూ కూడా ఈ సందర్భంగా నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. సార్ ఏమొస్తుంది, మా అమ్మ గ్రౌండ్ కు పంపిస్తలేదు, మా నాన్న ఎంబీబీఎస్ చేయించాలని కోరుకుంటున్నాడు, డాక్టర్ చదివితే వంద రూపాయల ఫీజు కోసం సంగారెడ్డిలో ప్రాక్టీస్ చేయాలి. అదే పివి సింధు ఒక టోర్నమెంట్ గెలిచి వస్తే మీ అమ్మ నాన్న ఊహించిన దానికంటే ఎక్కువ రేట్ల డబ్బులు సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంటది. మరి ఇంకొకటైనా చివరికి ఏం చేయాలంటే బతకడానికి ఏదో ఒక రకంగా డబ్బులు సంపాదించుకోవాలని కోరుకొని పోతాం. అందుకనే మీ అమ్మ నాన్న మా పిల్లలు కష్టపడొద్దంటే ఒక మంచి డాక్టర్, ఒక ఇంజనీర్ కావాలని కలలు కంటారు. కానీ దానికంటే క్రీడాకారుల లోపల మీరు గుర్తించినట్లయితే, గమనించినట్లయితే క్రీడాకారులకు లభించేటువంటి వేతనాలు కానీ టోర్నమెంట్లలో వచ్చేటువంటి డబ్బులు కానీ గమనిస్తే మీరు చూస్తారు, విరాట్ కోహ్లీ అంటే ఎంతమందికి ఇష్టం ఒకసారి చేతులు ఎత్తండి. సో విరాట్ కోహ్లీ లాగా సంపాదించాలనుకునే వాళ్ళంతా రోజు పొద్దున్నే ఏడికి పోవాలి, ఏడికి పోవాలి? స్కూల్కి పోయి పుస్తకాలు పట్టుకోవడం కాదు, అందుకంటే ముందు ఒక గంట గ్రౌండ్కి కూడా రావాల్సిన.